నా కృప నీకు చాలును. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుని కృప ప్రాముఖ్యమైనది. రక్షణ విషయమై, స్వస్థత విషయమై, విజయం విషయమై ఆయన కృప అవసరమైనది. దేవుని ఉచితమైన మహాకృప ద్వారా రక్షింపబడిన మనము విశ్వాస జీవితంలో విజయం పొందుటకు కూడా దేవుడు కృపను చూపుతాడు. దేవుని కృప పాపము ఒప్పింపచేయును, పశ్చాత్తాపము దయచేయును. దేవుని కృప పాపము చేయకుండా చేయును. దేవుని కృప నీకు స్వస్థత లభించినా లభించకపోయినా గట్టి ధైర్యమును, నిరీక్షణను కలిగించును. అక్రమముగా జీవిస్తూ పాపానికి తావిస్తూ దేవుని కృప ద్వారా నేను పరిశుద్ధినిగా మార్చబడతాను అని భ్రమపడి నీకు నీవు సమర్థించుకొనకూడదు. ఆయన నోట నుండి ఉమ్మివేయబడెదవు. కృప ఏది ఉన్నా లేకున్నా తృప్తిని, సమాధానమును, ఉల్లాసమును కలిగించును. నీతిగా జీవించు. దేవుని కృప నిత్యము నీకు తోడయుండునుగాక. ఆమేన్.